ఇంటి పన్ను, స్థలాలు, వ్యాపార సంస్థల పన్నులు చెల్లించి బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ అభివృద్ధికి సహకారం అందివ్వాలని మున్సిపల్ కమీషనర్ రమణబాబు పేర్కొన్నారు. శనివారం ఆయన స్టార్ నైన్ తో మాట్లాడుతూ మున్సిపాలిటీ పరిధిలోని ప్రాపర్టీ యజమానులు సహకారం అందివ్వాలని కోరారు.
బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, వర్తక వాణిజ్య వ్యాపార సంస్థల యజమానులకు నగర పంచాయతీ మున్సిపల్ కమిషనర్గా నా విజ్ఞప్తి. నగర పంచాయతీ పరిధిలో ఆస్తి పన్నులు మరియు ఖాళీ స్థలం పన్నులు చెల్లించే యజమానులందరూ కూడా ఈ నెల అంటే మార్చి నెల ముప్పై ఒకటో తేదీలోపు మీరు చెల్లించవలసిన బకాయిలన్నింటినీ కూడా ఏకమొత్తంలో కనుక చెల్లించినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు జీఓఎంఎస్ నెంబర్ థర్టీ ఫైవ్ ద్వారా ఆస్తి పన్ను మీద, ఖాళీ స్థలాల పన్ను మీద వడ్డీ మినహాయింపు మంజూరు చేస్తున్నారు. కావున ఆస్తి పన్ను చెల్లింపుదారులు, ఖాళీ స్థలం పన్ను చెల్లింపుదారులు అందరూ కూడా మార్చి ముప్పై ఒకటో తేదీలోపు మీరు కట్టవలసిన బకాయిలన్నీ కూడా ఏకమొత్త కాలంలో చెల్లించి ఆస్తి పన్ను మీద వడ్డీ రాయితీ పొందవలసినదిగా మరియు ఏ విధమైనటువంటి అపరాధ రుసుము లేకుండా నగర పంచాయతీకి చెల్లించవలసిందిగా కోరుచున్నాము. సకాలంలో పన్నులు చెల్లించండి. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ అభివృద్ధికి తోడ్పడండి. మీ కమీషనర్, నగర పంచాయతీ.